గుంటూరు మంగళదాస్ నగర్ లోని శ్రీ వాసవి హోల్సేల్ కాక్ మర్చెంట్ వెల్ఫేర్ అసోసియేషన్ అండ్ సొసైటీ పదిహేను సంవత్సరాలు పూర్తి చేసుకుని పదహారు సంవత్సరంలో కడుగు పెడుతున్న శుక్రవారం సాయంత్రం శ్రీ శ్రావణ మాస వరలక్ష్మి నిర్వహించారు ఈ సందర్భంగా ప్రెసిడెంట్ అచుత శ్రీనివాసరావు డ్రా బాక్స్ ని ఓపెన్ చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు అనంతరం సెక్రటరీ అమర శ్రీనివాసరావు విజేతర ప్రకటించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శ్రావణ మాస వరలక్ష్మి పూజ సందర్భంగా కార్యక్రమంలో విజేతరైన పన్నెండు మందికి విలువైన అందజేశామని మొదటి ముగ్గురు విజేతలు అనిత టి నాగమల్లేశ్వరి సిహెచ్ పద్మ ఈ కార్యక్రమాన్ని పట్టుచీరలు అందించిన దాతలు మంత్ర సారీస్ మరియు లక్ష్మీ శ్రీనివాస సారీస్ సెంటర్ వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు కార్యక్రమంలో ప్రెసిడెంట్ అచిత శ్రీనివాసరావు సెక్రటరీ అమర శ్రీనివాసరావు ట్రెజరర్ పచ్చిపులుసు పలువురు కార్యనిర్వాహక సభ్యులు పాల్గొన్నారు

नहीं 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 बंदूक अब जानो बुलो टीवी सामान जानो टीवी आने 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 हम क्या सुनामी आस्था राशि सुनामी चलो भी बस के इसके लिए आजाओ सर परेशान है हम एक अपना भी है जब आ जाना लेकर आ जाना आ जाना आ जाना आप कहाँ पे ओके सर बंकरा हा�

ఒకటి అమిత ముందు పద్మ మీరు ఫైనల్ ఇవ్వడం జరిగినది అంతా మిగతా రావాల్సిన వాళ్ళు వాళ్ళు కూడా ఎప్పుడు వచ్చినా సరే కూడా శుద్ధంగా ఉన్నారు కావున మీరు వచ్చిన వాళ్ళు తీసుకొని దూరం కోరుతున్నాను కస్టమర్లు దూరం ఇదే మా నమస్కారం మగల్దాస్ నగర్లో ఉన్నటువంటి శ్రీవాస హోల్సేల్ స్టాక్ మార్కెట్ వస్త్ర వ్యాపారస్తులు అందరం కూడా ఈరోజు మార్కెట్ కన్స్ట్రక్షన్ జరిగి పదిహేను సంవత్సరాల నుండి పదహారు వసతుల గడువుపడుతున్న శుభ సందర్భంలో మరియు మా కస్టమర్లు అందరం కూడా గొడిగల మేరకు శ్రావణ మాసం మమ్మల్ని ఆదరించి ఇంతక అభివృద్ధిలో మూసుకొని మా సీవాత్ మార్కెట్ ఆడపరచల కోసం మా మార్కెట్ షాప్ యజమానులందరం కలిసి సందర్భంగా స్పెషల్ డే ఆడపడుచుల వాసి ఆడపడుచులు మార్కెట్ ఆడపడుచుల కోసం పన్నెండు మందికి ఎంచుకొని డ్రాలు పన్నెండు చీర్లు పట్టు చీరలు ఇవ్వడం జరిగింది ఈ రోజు ఈ యొక్క కార్యక్రమంలో కూపన్స్ చూపించి వారి యొక్క శారీస్ తీసుకుని వెళ్ళి మా యొక్క ఆనందంతో ముగ్గురు అందరినీ కూడా ఉంచారు ఇలాగే ప్రతి శుక్రవారం తలుపులో ఉన్నాము మా షాప్ యజమానులందరం అందరం కూడా కూర్చొని శ్రావణ మాసం మిగతా మూడో వారం నాలుగో వారం కూడా ఇలా నిర్వహించడానికి